బైబిల్ దొరకని రోజులు వస్తాయా? వాక్యపు కరువు వస్తుందా? అవును, వాక్యమనే క్షామము అనగా కరువు రాబో దినములలో వచ్చునని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 11, 12 వచనాలు, ఈ రెండు వచనాలు చూడండి. రాబో దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. 12వ వచనము. కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకును, ఉత్తరపు దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు, కానీ అది వారికి దొరకదు. వాక్యమనే కరువు రాకముందే దేవుని వాక్యములను కంఠపాఠము చేసి హృదయంలో భద్రపరచుకొనవలనని మీకందరికీ తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యము మనిషి హృదయంలో ఉన్నప్పుడు పాపము చేయకుండా కాపాడును. కీర్తనల గ్రంథంలో 119వ కీర్తన 11వ వచనం చెప్తూ ఉంది, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. చూసారా? దేవుని వాక్యము మనిషి హృదయంలో ఉన్నప్పుడు దేవుని చిత్తము చేయుట చాలా సంతోషముగా ఉంటుంది. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. చూసారా? వింటున్నారా? దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. రాబో దినములను గురించి జాగ్రత్త పడమంటూ ఉన్నారు. సువార్తికులు సువార్త ప్రకటిస్తూ ఉంటారు. సేవకులారా, ఇదిగో పాస్టర్లారా, దయచేసి ఆలోచన చేయండి. మీ సంఘాలలోని విశ్వాసులను బలపరచండి. వాక్యములను వారి హృదయాలలో నింపండి. మరి ధనాశ, లోకాశలను విడిచిపెట్టండి. రాబో దినములు అతి భయంకరమైన దినములుగా ఉండబోతూ ఉన్నాయి. అనేక మంది క్రైస్తవ వ్యతిరేకులు బయలుదేరుతూ ఉన్నారు. జాగ్రత్త, జాగ్రత్త పడండి. మీ సంఘంలోని విశ్వాసులను బలపరచండి. బిల్లీ గ్రాహం గారు ఒక మాట అనేవారు, మనము చేయగలిగిన గొప్ప విషయములలో వాక్యములు కంఠపాఠము చేయటం ఒకటి అని నేను తెలుసుకుని ఉన్నాను అంటున్నాడు బిల్లీ గ్రాహం గారు. వింటున్నారా? జాగ్రత్త. నా సాటి సహోదరులు, నా రక్త సంబంధులు తెలుసుకోవాలి. దేవుని వాక్యమును మన హృదయాలలో భద్రపరచుకోవాలి. దేవుని వాక్యము మనిషి హృదయంలో ఉన్నప్పుడు ఆత్మీయ అడుగులు జారవు. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 31వ వచనంలో రాయబడి ఉంది, వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయంలోనున్నది, వారి అడుగులు జారవు. చూసారా? దేవుని వాక్యము నీ అంతరంగమందు నిలుపుకొనుట ఎంతో మంచిది. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. జాగ్రత్తగా వినండి. నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది, పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము. అర్థం చేసుకుంటారా? సేవకులారా, త్వరపడండి. సువార్తికులారా, ప్రకటించండి. దేవుని వాక్యాన్ని విస్తరింపచేయండి. దేవుని రాజ్య విస్తరణ కొరకు పాటుపడండి.
ఇదిగో మన ముందు అనేక మార్గాలు ఉన్నాయి. ఆన్లైన్ ఉంది, అనేక రకాల మార్గాలు మన మధ్య ఉన్నాయి. విశ్వాసులు మీరు మీ పని అయి ఉన్నది. దేవుని పని నీవు చేస్తున్నావా? నీవు ఏ ఒక్క దినమైనా యొక్క సువార్త ప్రకటిస్తున్నావా? అది ఏ మార్గము ద్వారా అయినా సరే సువార్త ప్రకటించు. నీవు విశ్వాసివే, కానీ దేవుని పని ఎడల బాధ్యత నీపై ఉన్నది.